శ్రీ మాత్రే నమః. లలితమ్మ భక్తులందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? నేను 3-4 రోజుల నుంచి కొంచెం బిజీ వల్ల వీడియోలు చేయలేకపోయాను, క్షమించండి. ఇక నుంచి ఏ ఆటంకం లేకుండా ఆ అమ్మ దయతో ప్రతిరోజు కూడా వీడియోలు చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి కొంతమందికి వీడియో చేరుతుంది. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. 12వ శ్లోకం చదివాం కదా, ఇప్పుడు 13వ శ్లోకం చదివి దాని అర్థాన్ని నాకు అర్హత ఉన్నంత మేరకు, నాకు తెలిసినంత మేరకు వివరిస్తాను. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, బంగారు భుజకీర్తులను ధరించి ఉన్న అందమైన భుజాలను కలిగి ఉన్నటువంటిది అమ్మ. దేవి యొక్క 4 భుజాలకు భుజకీర్తులను ధరించడం చేత ఆమె యొక్క భుజాలు చాలా రమణీయంగా ఉన్నాయంట. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత అనగా రత్నాలతో చేయబడినట్టి చింతాకు అనే ఆభరణాన్ని ముత్యాల పేరునందు కంఠాభరణములుగా ధరించి ఉన్నటువంటిది. బంగారంతో చేయబడినటువంటి చింతాకు పతకమునందు రత్నాలు కూర్చబడి దానిని ముత్యాల దండనందు అలంకరించబడినది. అటువంటి ముత్యాల దండను దేవి కంఠాభరణంగా ధరించినదట. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపనస్తని, కామేశ్వరుని యొక్క ప్రేమ అనే రత్నానికి ప్రతిఫలముగా తన స్తనాలను ఉంచినది. కామేశ్వరుని యొక్క ప్రేమను అమూల్యమైనటువంటి ఉత్తమ జాతి రత్నముగా భావించి దానిని తను పొందటానికి మూల్యముగా దేవి తన 2 స్తనాలను ఆ కామేశ్వరునికి సమర్పించి అతన్ని సంతుష్టుడిని చేసినది. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి, నాభి అనేది పాదునందు రోమాలు అనే తీగకు ఫలములుగా ఉన్నటువంటి స్తనముల జంట కలిగి ఉన్నది అమ్మ. ఈ విధంగా అమ్మ సౌందర్యాన్ని నఖశిఖ పర్యంతము లలితా సహస్రనామాలలో వర్ణించబడుతున్నవని నాకు అర్థమవుతున్నది. అమ్మ అంటే అందరికీ జగన్మాత. ఆ అమ్మని మనం వర్ణించుకొని ఆ అమ్మ సౌందర్యాన్ని తిలకించి ఆ అమ్మను పూజించి, ఆ అమ్మను ప్రశంసించి, ఆ అమ్మను మనం ప్రసన్నం చేసుకోవాలి. ఈ విధంగా లలితా సహస్రనామాలు ప్రతిరోజు ఇంటిలో చదవటం వల్ల అమ్మ దయ అందరికీ కలుగుతుంది. అమ్మ మనకి ప్రసన్నమవుతుంది. మనకు రాబోయే కష్టాలను, నష్టాలను, బాధలను, దుఃఖాలను అమ్మ ముందే మనకి స్వప్న దర్శనంలో చూపించి తర్వాత నశింపచేస్తుంది.